Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు ములకలచెరువు టమోటా మార్కెట్ అలాగే అంగళ్ళ టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా మనము ములకలచెరువు మార్కెట్ విషయానికి వస్తే ములకలచెరువు టమోటా మార్కెట్లో ప్రారంభ కాయలు డెబ్బై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ములకలచెరువు మార్కెట్లో రెండు వందల రూపాయల వరకు అయితే ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. Seventy rupees to two hundred rupees top price in Molakalacheruvu tomato market. ఇంకా నెక్స్ట్ అంగళ్ళ మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు అంగళ్ళ టమోటా మార్కెట్లో ధర అయితే పెరగడం అయితే జరిగింది. ఇంకా ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు మినహాయిస్తే క్వాలిటీ ఉండే కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే అంగళ్ళ టమోటా మార్కెట్లో మూడు వందల రూపాయల వరకు అయితే ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. One fifty rupees to three hundred rupees top price in Angallu tomato market. Okay friends, ఇవి ఈరోజు ములకలచెరువు టమోటా మార్కెట్ అలాగే అంగళ్ళ టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.